గుంటూరు సార్, గుంటూరు కాడ నాణ్యపాడు అని చెప్పేసి.
ఏ ఊరు?
గుంటూరు కాడ నాణ్యపాడు సార్.
గుంటూరు కాడ నాణ్యపాడు.
ముప్పాల మండలం.
మీరు ఇక్కడ కిందకు వచ్చారు?
వాషింగ్ మిషన్ వర్క్ చేసుకోవడానికి వచ్చాను సార్.
రి వాషింగ్ మిషన్ రిపేర్ చేసుకోవడానికి వచ్చి ఇతని నెంబర్లు కస్టమర్లు కొంతమందికి ఇస్తాడు. అతనేమనంటే కస్టమర్ అని పిలిపించుకొని ఇక్కడ ఉండే కొంచెం రౌడీజం చేసేటువంటి ఒకరు ఇక్కడ పని చేసుకోకూడదు అనేసి ఇతని పైన దా భయపెట్టిస్తారు. ఊరికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ పిలిపించి ఇక్కడ కస్టమర్లు ఏదో ఇతను మంచిగా పని చేస్తాడు అనేసి ఫోన్ చేస్తే ఇతను చేసుకుంటే ఒక రెండు రూపాయలు వస్తుంది. ఎందుకంటే తల్లి తండ్రి లేరే లేరు, ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకేదో పోషించుకోవడానికి, ఇంటిని పోషించుకోవడానికి, తన కడుపు నింపుకోవడానికి చేతన పట్టుకొని తిరుపతి పట్టణానికి వచ్చి బతుకుందామనేసి వస్తే కాల్ చేసి వాషింగ్ మిషన్ రిపేర్ ఉందనేసి పిలిచి ఇతన్ని తీసుకెళ్ళి కొట్టారు. చంపడానికి ప్రయత్నిస్తుంటే, చంపడానికే కదా ప్రయత్నించి కారులో కిడ్నాప్ చేసి
కంపెనీ బైక్ మీద సార్. ముందర ఒకరు కూర్చున్నారు, వెనక ఒకరు కూర్చున్నారు, మధ్యలో నేను కొడతానే.
బైక్ పైన కిడ్నాప్ చేసి చంపడానికి ప్రయత్నించినారు. ఆ టైంలో ఒకడు వీళ్ళ ఫ్రెండ్ ఒక అతను వీళ్ళ ఇంటికి ఫోన్ చేసి వీళ్ళ సిస్టర్కి చెప్తే సిస్టర్ రేణిగుంట పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు నింటి ఫోన్ వస్తానట్లే వాడు కొంచెం భయపడి వదిలేసి వెళ్ళిపోతే రేణిగుంట పోలీసు వాళ్ళు విచారించి ఇది మా పరిధికి రాదు, తిరుచానూరు పరిధికి వస్తుందంటే తిరుచానూరు వాళ్ళు కేసు తీసుకొని ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. అక్కడ ఉండే తిరుచానూరు పోలీసు వాళ్ళు ఎప్పుడు మారడం లేదు. తిరుచానూరు స్టేషన్కి ఎస్ఐ రాని సిఐ రాని మారడం లేదు. ఇది మూడో రిమార్కు. ఈ తిరుచానూరులో ఎవరన్నా ఎస్ఐలు పనిచేయని సిఐలు పనిచేయని వీళ్ళ తీరు మారట్లేదు. వీళ్ళు లంచానికి ఆశపడినారో కంచానికి ఆశపడినారో తెలియదు. ఈ అబ్బాయిది మూడు రో ఒక ఎనిమిది రోజుల నుండి రోజు తిప్పించుకుంటున్నారు, ఇంతవరకు లేదు. అబ్బాయికి ప్రాణాపాయం వస్తే ఎట్లా అనేసి ఏడుస్తున్నాడు. మా దగ్గరికి వచ్చాడు కాబట్టి ఇది మేము ఎస్పీ గారికి పంపిస్తున్నాం. ఎస్పీ దీనిపైన చర్య తీసుకొని మొదట ఎఫ్ఐఆర్ చేసి ఆ ఎస్ఐ సిఐ పైన కూడా వాళ్ళకు సస్పెండ్ చేసి విచారణ చేయాలనేసి ఎస్పీ గారికి మొరపెట్టుకోవడం జరుగుతుంది. ఎస్పీ గారు మీరు ఈ అబ్బాయికి సేవ్ చేయండి. ఈ అబ్బాయికి కనుక ఏమన్నా ప్రాణాయామ అపాయం జరిగితే దీనికి రెస్పాన్సిబుల్ తిరుపతి పోలీసు వాళ్ళే. తిరుచానూరు ఎస్ఐ ఎవరో లేడీ ఎస్ఐ ఉందంటే ఆమె సిఐ గారే బాధ్యులు అవుతారు. దయచేసి కొంచెం గమనించండి ఎస్పీ గారు.